Hello అండి, welcome back to our channel Six of Wands 1176. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. సో మీరు రీడింగ్ ఎవరికోసమైతే చూడాలనుకుంటున్నారు వాళ్ళ పేరు 3 to 7 times మీరు మనసులో అనుకొని అప్పుడు ఈ వీడియో చూడండి. సో చూద్దాం అసలు ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ అండ్ యూనివర్స్ అసలు మీకు ఏమి సలహా ఇస్తుంది అనేది కూడా చూద్దాం. Six of pents. ఈ సిక్స్ ఆఫ్ పెంట్స్ అంటే ఏంటంటే సిక్స్ ఆఫ్ కాయిన్స్ అంటారు, సిక్స్ ఆఫ్ పెంటకల్స్ అంటారు. సో ఈ సిక్స్ ఆఫ్ కాయిన్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుంది? Giving and receiving gifts, giving and receiving money and equal give and take in the relationship అనేది కూడా చెప్తూ ఉంటుంది. సో మేబీ మీరు ఒక పర్సన్తో డీల్ చేస్తున్నారు, ఆ పర్సన్ మేబీ మీకు మీ పర్సన్కి డిఫరెన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఆ పర్సన్ వల్ల కూడా మీకు ఏదో ఫైనాన్షియల్ ప్రాఫిట్ కూడా ఏదో రాబోతుంది. అండ్ సడన్ కమ్యూనికేషన్ రాబోతుంది. కొన్ని అవర్స్ మాట్లాడుకుంటారు ఆ కమ్యూనికేషన్లో, ఒక డీప్ కమ్యూనికేషన్ అనమాట, హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్, అన్ని విషయాలు డిస్కస్ చేసుకుంటారు దాంట్లో. ఓకే, బట్ ఇప్పుడు ప్రజెంట్ కాంటాక్ట్లో లేరు మీ పర్సన్, అంటే మీకు మెసేజెస్ are calls చేయట్లేదు. బట్ అది బ్లాక్డ్ సిచ్యువేషన్ కాదు, బ్లాక్ చేయలేదు మిమ్మల్ని, బట్ మాట్లాడట్లేదు ప్రజెంట్. బట్ మాట్లాడతారు next 7 hours or evening 7 PM. ఈ పర్సన్ మిమ్మల్ని తన ఫేటెడ్ పార్ట్నర్గా ఫీల్ అవుతున్నారు. బట్ అయినా కూడా తన ప్రైడ్ అండ్ ఈగో వల్ల, తను చేసుకున్న రాంగ్ చాయిస్ వల్ల ఇప్పుడు చాలా సఫర్ అయితే అవుతున్నారు, And financial problems and third party ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య, వాళ్ళ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే తెచ్చుకున్నారు మీ పర్సనే, తనే చేసుకున్నారు అవన్నీ. సో ఇప్పుడు 8 ఆఫ్ పెంటికల్స్ హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. మీ రిలేషన్షిప్ని మళ్ళీ రివైవ్ చేయడానికి చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. But in the recent past me person ఎవరో చీట్ చేశారు దారుణంగా. ఓకే, మీ పర్సన్ చాలా నమ్మారు అండ్ నమ్మక ద్రోహం అనేది జరిగింది మీ పర్సన్కి. So behind the deck Queen of Pentacles. So మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ లాగా చూస్తున్నారు, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్. మేబీ మీరు సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఒక financially abundant person and independent person అయి ఉండొచ్చు, and nurturing and caring person అయి ఉండొచ్చు. ఇన్ సమ్ కేసెస్ మీరు మ్యారీడ్ అండ్ హ్యావింగ్ కిడ్స్ కూడా అయి ఉండొచ్చు.
ఓకే, సో ఇప్పుడు చూద్దాం మీ ఎనర్జీస్ అసలు ఎలా ఉన్నాయి. Collective energies, spiritual guides, angels and spiritual guides, collective energies ఎలా ఉన్నాయి అనేది చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ మీ విషయానికి వస్తే మీరు ఫైనాన్షియల్లీ చాలా అబండెంట్ పర్సన్ అండ్ మీరు completely focused on finances and me business అనమాట. సో ఇక్కడ అగైన్ నైట్ ఆఫ్ సోర్డ్స్, ఒక హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ అయితే జరగబోతుంది మీ ఇద్దరి మధ్య, మీ పర్సన్కి మీకు మధ్య. ఓకే, ఈ కాన్వర్సేషన్ చాలా ఇంపార్టెంట్ మీకు. ఓకే, మేబీ మీ పర్సన్ అండ్ మీరు మాట్లాడుకుని అరౌండ్ 2-3 డేస్ అయ్యి ఉండొచ్చు. సో అందుకే మీ మధ్య చాలా అన్ఫినిష్డ్ బిజినెస్ అయితే ఉండిపోయింది. సో అదంతా క్లారిటీ తెచ్చుకోవాలి మీ పర్సన్. సో కాన్వర్సేషన్ మీ పర్సనే స్టార్ట్ చేస్తారు అండ్ ఒక డెడికేటెడ్ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు, మీతో కమిట్మెంట్ కావాలనుకుంటున్నారు మీ పర్సన్. బట్ అవన్నీ కూడా మీకు చెప్పాలి అని అంటే తన ఈగో అనేది అడ్డొస్తుంది. సో మిమ్మల్ని ఒక స్పిరిచువల్ పర్సన్లా చూస్తున్నారు అండ్ ఇదే స్పిరిచువల్ ఎనర్జీలోకి మీ పర్సన్ కూడా రావడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, అండ్ ఈ స్పిరిచువల్ పర్సన్తో అంటే మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్లోకి రావాలని చూస్తున్నారు. మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారు. అన్మ్యారీడ్ పీపుల్కి అయితే ఆ పాయింట్ రెజొనేట్ అవుతుంది. Okay, 9 of wands. So ఇది ఒక హానెస్ట్ రిలేషన్షిప్, మీ పర్సన్ ఒక హానెస్ట్ పర్సన్, ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్. సో ఇప్పుడు మీ రిలేషన్షిప్కి చాలా వాల్యూ అయితే ఇస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ స్పైయింగ్ అనేది చేస్తున్నారు. ఈ స్పైయింగ్ తన అకౌంట్ నుండి మీ అకౌంట్స్కి చేస్తున్నారు అండ్ తన ఫ్రెండ్స్ అకౌంట్స్ నుండి కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఓకే, సో ఇది 4 of Pentacles and Knight of Pentacles. Financial opportunity ఏదో రాబోతుంది మీకు. సడన్ మనీ ఏదో అకౌంట్కి, మీ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ తన ఫ్యూచర్ కోసం అండ్ మీరు కూడా మీ ఫ్యూచర్ కోసం చాలా మనీ అయితే సేవ్ చేస్తున్నారు. అనవసరం ఖర్చులు అయితే తగ్గించుకున్నారు. ఓకే, ఇక క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, మీకు ఒక మెంటల్ క్లారిటీ అయితే కోరుకుంటున్నారు మీరు, అదే రాబోతుంది. అండ్ డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది జరగబోతుంది మీ ఇద్దరి మధ్య. ఫేస్ టు ఫేస్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటున్నారు మీ పర్సన్, అది కూడా మీ పర్సనే అరేంజ్ చేస్తారు. So behind the deck moon card.
సో ఈ పర్సన్ త్వరలో మిమ్మల్ని అప్రోచ్ అవ్వబోతున్నారు. ఈ పర్సన్కి చాలా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయి. ఆ ఫ్యూచర్ ప్లాన్స్లో అన్నిటిలో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఉంచారు. మీతో రిలేటెడ్ ఉంది తన ఫ్యూచర్, మీతో కనెక్ట్ అయింది. ఇది ఒక soul tie, past life connection, soulmate connection. Okay, చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్. హ్యాబిట్స్, మీ ఇద్దరి హ్యాబిట్స్ వేరు అని అనుకుంటున్నారు, బట్ మీరు చాలా చేంజ్ అయిపోయారు. మీ పర్సన్ ఆల్రెడీ మిమ్మల్ని మీకు ఎలా ఇష్టమైతే అలా ఉంటున్నారు. ఓకే, అంటే షార్ట్గా చెప్పాలంటే మీకు నచ్చే విధంగా తను చేంజ్ అయిపోయారు. అండ్ స్టిల్ స్పేస్ అనేది కోరుకుంటున్నారు మీ ఇద్దరి మధ్య. పాస్ట్ టాక్సిక్ రిలేషన్స్ నుండి బయటపడిన కారణంగా తనకి టాక్సిక్ వైబ్రేషన్స్ ఇంకా ఉన్నాయి తన మైండ్లో, మెమరీస్ అనేవి ఉండిపోయాయి. సో ఆ సిచ్యువేషన్ నుండి ఆ సిచ్యువేషన్ వల్ల మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ తన విషయాలన్నీ కూడా మీతో చెప్పాలి అని అనుకుంటున్నారు. సో చెప్తారు త్వరలో. కొన్ని సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు మీ పర్సన్, అవన్నీ కూడా మీతో మీ దగ్గర రివీల్ చేస్తారు. ఓకే, సో చాలా ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. మీరు లేకుండా తన లైఫ్ ఇన్కంప్లీట్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ మిస్డ్ ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఎలా అంటే రైట్ టైంలో రైట్ యాక్షన్ తీసుకోకపోతే ఇదొక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతుంది అని అనుకుంటున్నారు. సో ఈ కనెక్షన్ని మీ పర్సన్ ఎప్పుడూ గివప్ చేయలేదు, బట్ మీకు అలాంటి ఫీలింగ్ వచ్చి మీరు మూవ్ ఆన్ అయిపోవడానికి కూడా ట్రై చేశారు. మీరు మీ ఆపర్చునిటీస్ అండ్ మీ ఆప్షన్స్ ఓపెన్ పెట్టుకున్నారు. బట్ ఈ సిచ్యువేషన్ వల్ల మీరు ఇద్దరూ బాధపడుతున్నారు అన్న విషయం మీ పర్సన్కి తెలుసు అండ్ మీకు కూడా తెలుసు. తన ఈగో అండ్ ప్రైడ్ని కంప్లీట్లీ వదిలేస్తున్నారు ఇప్పుడు. ఈగో అండ్ ప్రైడ్ ఉండడం వల్ల మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళట్లేదు. అండ్ మీ మధ్య చాలా డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి అని చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్. బట్ ఆ డిఫరెన్సెస్ అన్నీ కన్సిడర్ చేయట్లేదు మీ పర్సన్ అండ్ మీరు కూడా. అండ్ ఇప్పుడు ఈ రన్నర్ చేజర్ డైనమిక్ నుండి బయటకు వచ్చేస్తారు మీ పర్సన్ కంప్లీట్లీ. ఒక హానెస్ట్గా ఏ మైండ్ గేమ్స్, ఏ మ్యానిపులేషన్, గ్యాస్ లైటింగ్ ఇవేమి లేకుండా ఒక జెన్యూన్ పర్సన్లా బిహేవ్ చేస్తారు ఇక ముందు మీతో. ఓకే, సో కమిట్మెంట్ ఇవ్వడానికి మీ పర్సన్ మీ ముందుకు రాబోతున్నారు. అండ్ సడన్లీ ఎప్పుడో మీకు మెసేజ్ ఆర్ కాల్స్ పంపిస్తారు, లేదా తనే మీ పర్సన్ ఫేస్ టు ఫేస్ వచ్చి మీతో మాట్లాడే ఛాన్స్ కూడా 100% కనిపిస్తుంది ఇక్కడ మనకి కమిట్మెంట్ కార్డుతో. Okay, so personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids and రుద్రాక్షలు ఇవేం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ఈ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పటి వరకు కనుక మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అండ్ Six of Wands ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ రాసుల విషయానికి వస్తే అన్ని రాసుల వాళ్ళకి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. బట్ కొన్ని పాయింట్స్ మాత్రమే రెజొనేట్ అవుతాయి. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే అండి, రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye for now.